ఇది ఒకటి తలకాయ నొప్పి అండి. వారం వారం ఎపిసోడ్ కాదు, మనం డైలీ ఎపిసోడ్ చూస్తాం, వారం వారం ఎపిసోడ్ చూస్తాం. ఈ పెద్దారెడ్డిది నెల నెల ఎపిసోడ్ అండి. ప్రతి నెల ఆఖరి వారంలోనో ఫస్ట్ వారంలోనో ఆ తాడిపత్రికి రావడానికి ప్రయత్నం చేయడం, లేదు దొంగతనంగా వచ్చి ఇంట్లో కూర్చోవడం. ఈ విషయం తెలిసిన పోలీసులు ప్రభాకర్ రెడ్డి, దివాకర్ రెడ్డి వీళ్ళు వచ్చి వాడిని తరిమేయడం, ఇదే తంతు. ఈ వీక్లీ సీరియల్ చూడలేక చస్తాను. అయితే ఈరోజు ఒక ప్రత్యేకత ఉన్నదండి ఇందులో. వైసీపీ మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డికి జలక్, ఎవరు జలక్కిచ్చింది? న్యాయమూర్తి జలక్కిచ్చినట్టు చెప్తున్నారు. వైసీపీ మాజీ ఎమ్మెల్యే kethireddy peddareddyకి high court division bench shock ఇచ్చింది. అరే ఇది ఏమీ చేసి ఉండకపోతే ఊర్లేక పోలేకపోతున్నాడు. ఓడిపోయినప్పుడు దానికి దాదాపు పదమూడు నెలలు అవుతుంది, ఏదో ఉంది వీడిలో అని చెప్పేసి అనుకున్నదో ఏమో మరి న్యాయమూర్తులు తెలియదు. కానీ తాడిపత్రి వెళ్లేందుకు ఆయనకు భద్రత కల్పించాలని సింగిల్ జడ్జి ఇచ్చిన ఉత్తర్వులను డివిజన్ బెంచ్ రద్దు చేసి పడేసింది. ఈ మేరకు మధ్యంతర ఉత్తర్వులు కూడా జారీ చేసి పెద్దారెడ్డికి నోటీసులు జారీ చేసింది హైకోర్టు. మూడు వారాల వరకు నువ్వు నోరు మూసుకొని ఉంటే తర్వాత దీని మీద విచారణ చేస్తాం అని చెప్పారట. హైకోర్టు సింగిల్ జడ్జి ఇచ్చిన ఉత్తర్వులపై Anantapuram S P Jagadish appeal petition దాఖలు చేశారు. అది ఇంకా మూడు వారాలు పడుతుంది. ఏది ఏమైనా నెలకు ఒకసారి కోర్టుకు పోవడం, ఆ కోర్టు నుంచి అనుమతులు తేవడం, పోలీసులకి ఇవ్వడం, పోలీసులు ఏదో ఒకటి చెప్పి తాడిపత్రి దాకా రానివ్వడం, దుబ్బి పడేయడం, తాడిపత్రి దాకా రానివ్వడం, దుబ్బి పడేయడం. ఇది తెలిసిన మన జేసీ ప్రభాకర్ రెడ్డి ఈయన మీద ఏదో యుద్ధం చేసిన మాదిరి పోతాడు. అయితే ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే పెద్దారెడ్డి వెనకాల మనుషులు ఉండడం లేదండి, పదకొండు మంది కంటే ఎక్కువ ఉండడం లేదు. దివాకర్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి వెనకాలంటావా వందల్లో ఉంటారు, అంత వ్యతిరేకత ఉండదు. ఈయన కూసిన కోతల వల్లే ఈయన తాడిపత్రిలోకి రాలే రాలేకపోతున్నానని కూడా చెప్తున్నారు. ఎలక్షన్కి ముందు నాలుగు నెలలు తట్టుకో, నేను నీకు ఫ్యాక్షనిజం అంటే ఏంటో చూపిస్తానని చెప్పి సవాల్ చేశాను ఈ ముసలోడు. దాంతో ఇంత కథ అయింది. మరి ఇది ఈ ఎపిసోడు ఇప్పటికి పదమూడు నెలలు అయింది. ఈ కూటమి ప్రభుత్వం ఉన్నంత వరకు ఎపిసోడ్ కంటిన్యూ అవుతుందా, లేకపోతే మధ్యలో ఏమైనా దీని పరిష్కారం దొరుకుతుందా అనే విషయం మన ఏపీ ప్రజలు కామెంట్ రూపంలో తెలపండి.